హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి యూస్ఫుల్ మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఈరోజు మనీ సేవింగ్ టిప్స్లో భాగంగా అయితే చాలా తక్కువ అమౌంట్తో అయితే మనం savings ఎలా చేసుకోవాలి అనేది అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక ఈరోజు మనీ సేవింగ్ టిప్ అయితే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుందండి. ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్తో మాత్రం మనం savings అనేది అయితే చేస్తాము. ఇక డైలీ సేవింగ్ ఛాలెంజ్ అనమాట.
ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. వీడియో స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక చెప్పాను కదండి, చాలా తక్కువ అమౌంట్తో మాత్రం మనం savings అనేది అయితే చేస్తాము. ఇక ఇది డైలీ సేవింగ్ ఛాలెంజ్ అనమాట. అంటే చాలా తక్కువ అమౌంట్తో మాత్రం మనం డైలీ అయితే savings అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి లో ఇన్కమ్ వచ్చే వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఎందుకంటే ఇప్పటివరకు savings చేసుకోలేదు అనుకున్న వాళ్ళకు కూడా ఇక చాలా తక్కువ అమౌంట్ మళ్ళీ తక్కువ ఇన్కమ్ వచ్చే వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. కాబట్టి ఇక వాళ్ళకి యూస్ అయ్యేలా అయితే ఈ మనీ సేవింగ్ టిప్ అయితే ఉంటుందండి. ఇక స్మాల్ savings అనమాట. ఇక ఎప్పుడైనా సరే మనం savings చేయాలనుకున్నప్పుడు ఒక టైం అయితే సెట్ చేసుకోవాలండి. ఇక ఆ విధంగా టైం సెట్ చేసుకున్నామంటే మనం ఖచ్చితంగా ఇక ఆ టైంకి అయితే డైలీ కూడా savings అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఎప్పుడైనా సరే మనం savings చేస్తున్నాము అంటే ఆ అమౌంట్ అయితే తీయొద్దండి. ఓపెన్ చేయడానికి వీల్లేని బాక్స్లో పెడితేనే ఇంకా బెస్ట్ అనేసి అని చెప్తున్నాను. ఎందుకంటే ఉన్నాయి అంటే వాటిని యూస్ చేస్తూనే ఉంటాం కాబట్టి ఇక మనం అమౌంట్ అయితే తీయడానికి వీల్లేనటువంటి money బ్యాంకులలో ఇక ఏదన్నా ఇప్పుడు చాలా బొమ్మల్లో కూడా వస్తున్నాయి కదా కార్టూన్స్, వాటిల్లో నుంచి చూసి ఓపెన్ చేయడానికి లేని తీసుకుంటే బెస్ట్. ఇక నెక్స్ట్ వచ్చేసి మనం గోల్ అయితే ఫిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక 1 మంత్కి 30 డేస్ కాబట్టి ఈ 30 డేస్ కూడా మనం savings అనేది అయితే చేయాల్సి ఉంటుంది. 1 ఇయర్కి 12 మంత్స్ కాబట్టి ఇక డైలీ సేవింగ్స్ ఛాలెంజ్ అనమాట. అంటే డైలీ కూడా ఓన్లీ 25 రూపీస్తో మాత్రమే మనం savings అనేది అయితే స్టార్ట్ చేస్తాము. ఇక ఈ అమౌంట్ని అయితే ఏం పెంచమండి, ఓన్లీ 25 రూపీస్తో మాత్రమే savings అనేది అయితే చేయాలి. ఈ విధంగా 25 రూపీస్తో డైలీ అంటే 1 మంత్కి 30 డేస్ కాబట్టి 25 రూపీస్ ఇంటూ 30 డేస్ అనమాట. అంటే 1 మంత్కి వచ్చేసి అయితే 750 రూపీస్ అయితే వస్తుందన్నమాట. అంటే ఈ విధంగా మనం 1 మంత్కి 750 రూపీస్ వచ్చిందంటే ఇదే సేవింగ్ టిప్ని 1 ఇయర్ పాటు ఫాలో అయ్యాము అంటే 750 ఇంటూ 12 మంత్స్ అనమాట. అంటే 9000 రూపీస్ అయితే వస్తుందన్నమాట. అంటే ఓన్లీ 1 ఇయర్ savings అమౌంట్ వచ్చేసి 9000 రూపీస్ అండి. ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్. ఒకవేళ మేము డైలీ 25 రూపీస్ చేయలేము అనుకున్న వాళ్ళు మంత్లీ 750 రూపీస్ కూడా మీరు పక్కనైతే పెట్టుకొని అయితే savings అనేది అయితే చేసుకోవచ్చు. ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్ కాబట్టి అది కూడా మిడిల్ క్లాస్ వాళ్ళకి, హౌస్ వైఫ్స్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇక మనకి వచ్చేది 9000 కదా అని అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కాకపోతే ఇక మిడిల్ క్లాస్ వాళ్ళకి యూస్ అయ్యేలా కాబట్టి ఇక 9000 అంటే చాలా పెద్ద అమౌంట్ కదండి. ఇక అందుకోసం వాళ్ళకైతే హెల్ప్ అవుతుంది అనేసి అయితే ఈ విధంగా చాలా తక్కువ అమౌంట్తో savings చేసుకొని ఇక 1 ఇయర్కి అయితే 9,000 రూపీస్ అయితే ఎలా savings చేయాలనేది ఇప్పుడు మీతో షేర్ చేశాను కదా. ఇప్పుడు ఇది సెకండ్ టిప్ అండి. ఇక ఈ సెకండ్ టిప్లో 50 రూపీస్తో డైలీ అయితే savings అనేది అయితే చేయాల్సి ఉంటుంది. అంటే డైలీ 50 రూపీస్తో savings చేసాము అంటే 1 మంత్కి వచ్చేసి 1500 రూపీస్ అయితే వస్తుందన్నమాట. ఎందుకంటే ఓన్లీ 25 రూపీస్ అయినా ఇంకొంచెం ఎక్కువ అమౌంట్ అయితే బాగుంటుంది అనుకునే వాళ్ళకు కూడా ఇక హెల్ప్ అవ్వాలి కదా. అటువంటి వాళ్ళకైతే ఈ వీడియో అయితే చాలా హెల్ప్ అవుతుందనేసి అనుకుంటున్నానండి. ఎందుకంటే 25 రూపీస్తో చూపించాను, నెక్స్ట్ 50 రూపీస్తో అంటే డబల్ అమౌంట్తో అనమాట. ఇక 50 రూపీస్ చాలా తక్కువ అమౌంట్ అనుకునే వాళ్ళు 50 రూపీస్తో కూడా డైలీ savings అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక 1 మంత్కి 30 డేస్ కాబట్టి ఈ 30 డేస్ కూడా మనం అమౌంట్ అయితే savings అనేది అయితే చేసుకోవాలి. అంటే 1 మంత్కి వచ్చేసి 30 డేస్ ఇంటూ 50 రూపీస్ అనమాట. ఈ విధంగా 1500 రూపీస్ అయితే వస్తుందన్నమాట. అంటే 1 మంత్ savings అమౌంట్ వచ్చేసి 1500 రూపీస్ అనమాట. ఇక ఈ 50 రూపీస్తోనే మనం డైలీ savings చేస్తూ 1 ఇయర్ పాటు ఈ టిప్ ఫాలో అయ్యాము అంటే 1500 1 మంత్ అమౌంట్ కదా, 1500 ఇంటూ 12 మంత్స్ అనమాట. అంటే 18,000 రూపీస్ అయితే వస్తుందండి 1 ఇయర్కి. ఇక 25 రూపీస్తో అయితే 9,000 వస్తుంది. ఇక 50 రూపీస్తో అయితే 18,000 కాబట్టి ఇక ఈ 2 టిప్స్లో అయితే మీ వీలుని బట్టి అయితే ఒక టిప్ అయితే హెల్ప్ అవుతుందనేసి అనుకుంటున్నాను. ఇక ఈ విధంగా డైలీ కూడా 50 రూపీస్తో savings చేసాము అంటే సంవత్సరానికి వచ్చేసి అయితే 18,000 రూపాయలు అయితే ఈజీగా అయితే మనం savings అనేది అయితే చేసుకోవచ్చండి. ఇంకా మన ఛానల్లో అయితే చాలా మనీ సేవింగ్ టిప్స్ అయితే ఉన్నాయి, మనీ సేవింగ్ ఛాలెంజెస్, అదేవిధంగా 100 డేస్ టిప్స్ కూడా ఉన్నాయి, అవి ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఈ విధంగా ఓన్లీ 25 రూపీస్ 50 రూపీస్తో అయితే savings చేసి 18,000 రూపాయలు ఎలా పొదుపు చేయొచ్చు అన్నదైతే ఈరోజు వీడియోలో అయితే చూసారు కదా. ఇంకా ఈ వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.